మార్నింగ్ యువకుల, అలాగే మూడు అక్షరాలు గల ఎన్జిఓలారా, మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అధ్యక్షులారా, అదేవిధంగా ప నేటి నుంచి పచ్చదనం, పరిశుభ్రత, స్వచ్ఛదనం అనేటువంటి కార్యక్రమంలో అందరూ పాల్గొనండి. గుంపులు గుంపులుగా బ్యాగులు వేసుకొని వచ్చేటువంటి మీటింగులకు వీరులారా వందనాలు. అదేవిధంగా పారిశుద్ధ్య నిర్వహణ, పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం సోమవారం నుంచి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. తొమ్మిదవ తేదీ వరకు జరిగే ఈ కార్యక్రమంలో తొలి రోజు స్థానిక నేతలు, మహిళా యువజన సంఘాలు, వార్డు కమిటీల సభ్యులతో ర్యాలీలు, సమావేశాలు నిర్వహిస్తారు. పారిశుద్ధ్యం, మొక్కల పెంపకం, వ్యక్తిగత పరిశుభ్రత, సీజన్ వ్యాధులు, ప్లాస్టిక్ వాడకం వల్ల కలిగే దుష్పరిణామాలు వంటి అంశాలపై విద్యార్థులకు వ్యాసరచన, వ్యక్తిత్వ పోటీలను నిర్వహిస్తారు. ప్రభుత్వ కార్యాలయాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, పాఠశాలలు, అంగన్వాడీలు, వసతి గృహాలు, బస్టాపుల్లో పారిశుభ్రత కార్యక్రమాలు జరుపుతారు. మరుసటి రోజు మన నుంచి త్రాగునీరు, వర్షపు నీటి సంరక్షణ, మురుగు గుంతల పూడ్చివేత, తాగునీటి వనరుల శుభ్రత, క్లోరిన్, ఇంకుడు గుంతల ఏర్పాటు తదితర అంశాలపై అవగాహన కల్పిస్తారు. సీజన్ వ్యాధులపై ప్రసార కార్యక్రమం సర్వే నిర్వహిస్తారు. ప్రభావిత ప్రాంతాల్లో intensive cleaning, anti larva flying వంటి చర్యలు చేపడతారు. ప్రతి ఇంటికి మునగ, కరివేపాకు, వేప, మామిడి, ఉసిరి, నేరేడు, చింత, దానిమ్మ వంటి పళ్ళు, ఔషధ గుణాలున్న మొక్కలను పంపిణీ చేస్తారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీ సభ్యులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ప్రజలంతా భాగస్వాములు కావాలని కోరుతా ఉన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో ప్రజలంతా పాల్గొనాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం ద్వారా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఉన్న మౌలిక సమస్యలపై గుర్తించి పరిష్కరించాలని పరిష్కరిస్తారని చెప్పి ఆ మేడం గారు చెప్తున్నారు, మంత్రి గారు. అదేవిధంగా దేశ రాష్ట్ర ప్రజలారా అందరూ కూడా దీంట్లో పాల్గొని ముఖ్యంగా స్వచ్ఛందంగా పనిచేసేటువంటి వాళ్ళు, అదేవిధంగా పేపరు వాళ్ళు అందరూ కూడా ఈ వార్తను విని రోజు కార్యక్రమంలో ఈ రోజు నుంచి తొమ్మిదో తారీఖు వరకు మీ యొక్క కార్యక్రమాలు మీ వీధిలో, మీ టౌన్లో ఎక్కడ ఏ కార్యక్రమాలు ఉన్నా వాటిని అన్నీ కూడా గ్రూప్స్లో, ఎన్జిఓ గ్రూప్లో పంపాలని కోరుకుంటూ, ముఖ్యంగా గతంలో పనిచేసినటువంటి ఎన్జిఓ మిత్రులు, కాంగ్రెస్ పార్టీలో బోర్డు మెంబర్లు, ఇప్పుడు కొంతమందికి పదవులు ఇస్తామని చెప్పి ఎన్జిఓ మిత్రులకు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తోంది. వాళ్ళకు బోర్డు, రైల్వే బోర్డు పదవులు ఇవ్వకపోయినా ఇంకుడు గుంతలు తవ్వడానికి, చెట్లు నాటడానికి, అలాంటివి అలాంటి దాంట్లో పాల్గొనే అవకాశాన్ని మన ప్రియ సభ్యులైనటువంటి కొంతమంది వ్యక్తులకు ఇస్తారని, అదేవిధంగా ఏదైతే ఎంతోమంది ఒకటికి రెండు, రెండుకు నాలుగు, నాలుగుకి ఎనిమిది, పదహారు ఇలా పెంచుకుంటా దేశ సేవ, రాష్ట్ర సేవ చేయడానికి పెంపొందించిన వ్యక్తులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా ఒకే ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒక శ్రవణాచార్య అనేటువంటి దేశ ఆదర్శవంతుడైనటువంటి వ్యక్తి, ఆయన ఒక ఆర్టికల్ రాశాడు ఆయన పత్రికలో. ఆయన పత్రిక పేరే గ్రీన్ వాయిస్. ఆ పత్రికలో అవన్నీ కూడా ఆయన రాయడం జరిగినాను. ఆయనకు thank చెప్పుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి వద్దకు తీసుకెళ్ళాడు ఈ సమస్య. అదేవిధంగా ఎస్పీల దగ్గరికి, డీజీపీల దగ్గరికి ఆయన మొత్తం ఫేక్ ఎన్జిఓస్, ఫేక్ విలేకరులు అంటూ ఈ రెండు మూడు వార్తలను హైలైట్ చేశాడు ఆయన. ఆయనకు నేను కృతజ్ఞతా భావంతో ఆ హ్యాట్సాప్ చెప్తున్నాను. ఎంతోమంది ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ దేశానికి సేవ చేసేటువంటి, ప్రజల కోసం పాటుపడేటువంటి మిత్రులకు ఆయన కూడా ఆ సందేశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయన్ను మీరు మీరు నిందించవద్దని, ఆయన చేసే కార్యక్రమం చాలా అద్భుతంగా ఉందని మేము గమనించాం. గతంలో సంగారెడ్డిలో కూడా ఇలాంటి పరిస్థితిని కల్పించాడు. ఆయన ఒక ఫస్ట్ ఒక టోపీ పెట్టుకుంటాడు, తర్వాత నెత్తి మీద తెల్లని టవాలు కట్టుకుంటాడు. ఆయన ఎవరికీ తెలియకుండా ఆయన ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఈ సమస్యల మీద పోరాటాలు, కంపెనీల మీద, ప్రజల కోసం ఉద్యోగాలు, పిఎఫ్, అదేవిధంగా ఈఎస్ఐ ఇప్పించే ప్రయత్నం. ముఖ్యంగా ఇంకొక సమస్య ఏంటంటే ఈ యొక్క పన్నెండు గంటలు, పది గంటలు సెక్యూరిటీ గార్డులు, అదేవిధంగా కొంత బీహార్ వాళ్ళ కోసం ఆయన పనిచేస్తూ కేవలం ఎనిమిది గంటలు మాత్రమే పని గంటలు కావాలని కోరుకుంటూ ఉన్నటువంటి ఆ పత్రిక గ్రీన్ వాయిస్ కేవలం ప్రజల కోసమే పనిచేసే పత్రిక. ఆయన అయితే దేశం కోసం, రాష్ట్రం కోసం, టౌన్లో ఉన్నటువంటి ప్రజల కోసమే పనిచేసే వ్యక్తి కాబట్టి ఆయనకు ధన్యవాదాలు చెప్తూ, నిన్న మనకు ఫ్రైడే రోజు ఉన్నటువంటి దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేసి రెండు మూడు వార్తలు రాశారు. అది కూడా నేను చదవడం జరిగింది. ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ ఆంధ్ర తెలంగాణ అధ్యక్షుల వారికి, అదేవిధంగా ఈ యొక్క వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క పెద్ద పెద్ద నాయకులందరికీ, రాజకీయ నాయకులకు, అదేవిధంగా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా జేటీ రామారావు వాడు ఒక పెద్ద దొంగ, దొంగకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయన విశాఖ ఉక్కు గురించి మాట్లాడాడు, కడప ఉక్కు గురించి మాట్లాడడం లేదు. విశాఖ ఉక్కుకు ఏం చేశాడో చెప్పాలని కోరుతున్నాం. నేను విశాఖ ఉక్కును సందర్శించడం జరిగింది. విశాఖ ఉక్కు విషయాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి పెట్టడం జరిగింది. గౌరవ కేసీఆర్ గారు ఐదు వేల కోట్లు ఇస్తున్నాడు, ఐదు పైసలు లేదు సింగరేణి నుంచి. కానీ అక్కడ ఉన్నటువంటిది మిత్రులారా, ప్రజల కోసం సేవ చేస్తున్నారు కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, ఎన్జిఓ మిత్రులందరికీ మీరు గుంపులు గుంపులుగా కాకుండా ఒక బస్సును, కారును పెట్టుకొని అందరూ కూడా రావాలని కోరుకుంటున్నాం. నమస్తే, thank you very much.